Hi viewers, summer కానీ ఎందుకు అకస్మాత్తుగా అప్పుడు చల్లబడతా ఉంది, కానీ ఒక్కసారిగా మరల ఎండలు తెచ్చి కొడతాయి. ఇటువంటి మూమెంట్లో మనం నిన్న మాట్లాడుకున్నాం ఈ పుచ్చకాయకి సంబంధించి లోపల ఎలా కలర్ని మిక్స్ చేస్తున్నారు ఏంటని, దానివల్ల చాలా ప్రమాదం అని. అలాగే ఈరోజు కూడా హెల్త్కి రిలేటెడ్, బట్ ఇది వచ్చేసి గర్భిణులకు సంబంధించి. ఈ ఎండాకాలంలో పనిచేసే గర్భిణులు అంటే ఎక్కడ పనిచేసే వాళ్ళు? వ్యవసాయం, పరిశ్రమలు, పరిశ్రమ అంటే కొంత ఓపెన్ ఏరియా ఉంటుంది లైక్ అటువంటి చోట్ల, ఇటుక బట్టీలు, ఓకే, తర్వాత ఇక ఆరు బయట ఏదో ఒక పని చేస్తూ అటు ఉండు, అంటే ఎండ డైరెక్ట్గా వాళ్ళ మీద పడటం అన్నట్టు వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. గర్భిణులు పనులు చేస్తూ ఉండటం వల్ల సుఖప్రసవం అయిద్దని అంటూ ఉంటారు. కానీ ఈ ఎండాకాలంలో ఈ సూర్యకిరణాల వల్ల, దాని యొక్క ఎఫెక్ట్ వల్ల మీకు అకస్మాత్తుగా గర్భస్రావం అవ్వచ్చు. అంటే ఆటోమేటిక్గా అబార్షన్ అయిపోయింది అన్నట్లు లెక్కనట్టు గర్భస్రావం. లేదు డెలివరీ అయింది, ఆ బిడ్డ చనిపోయి పుట్టవచ్చు, లేదా పుట్టాకనే చనిపోవచ్చు. మీకు అర్థమవుతుందా? గర్భిణులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు పనులు చేస్తే మార్నింగ్ చేసుకోండి టెన్ లోపు, లేదా హార్డ్లీ అంటే లెవెన్ లోపు చేసేసుకోండి. ఈవినింగ్ అన్నప్పుడు ఫోర్ తర్వాత చేసుకోండి. ఏది బయట పనులు ఏవైతే ఉంటాయో, ఎండ మీ మీద పడుతూ ఉంది, పైన పనులు చేయాలి, పనులు చేస్తేనే కుటుంబం గడిచిద్ది అన్నప్పుడు, కూలీ నాలి చేసుకుంటే మా బతుకులు నడవ బాబు అనుకున్నప్పుడు గర్భిణులు దయచేసి ఎండాకాలం వరకు ఈ ప్రికాషన్స్ తీసుకోండి. మీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలన్నా, క్షేమంగా బయటకు రావాలన్నా, గొప్పగా ఎదగాలి అన్నా ఈ ఎండాకాలంలో దయచేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ మధ్యలో ఎండ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఆ సమయంలో దయచేసి ఎండలో మాత్రం ఉండొద్దు, పని చేయొద్దు. It's sincere request. కావాలంటే మీ గైనకాలజిస్ట్ అడగండి, డాక్టర్ అడగండి, పెద్దవాళ్ళని కూడా అడగండి.